Welcome to our channel. ఈ నెల 3వ తేదీన మిథున రాశిలో ఉన్న చంద్రునికి ధనురాశిలో ఉన్న రవికి మధ్య సమసప్తక దృష్టి ఏర్పడటం వల్ల pournami ఏర్పడింది. ఇక్కడ మరికొన్ని విశేషాలు కూడా చోటు చేసుకోవటం వల్ల ఈ పుష్య పౌర్ణమికి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. మిథున రాశిలో చంద్రుడు గురువుతో యుతి చెందటం వల్ల గజకేసరి యోగము, ధనురాశిలో ఉన్న కుజుడితో చంద్రుని సంసప్తక దృష్టి ఏర్పడటం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడ్డాయి. అంతేకాదు, ధనురాశిలో రవి బుధులు కలయటం వల్ల బుధాదిత్య యోగం కూడా ఏర్పడింది. ఎంతో అరుదుగా సంభవించే ఈ 4 యోగాల వలన ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగాల వలన అత్యంత సుఫలితాలు వస్తాయి. భవిష్యత్తులో అనుభవానికి వస్తారు. ఆదాయానికి సద్వినియోగం చేసుకోవడానికి, ఆదాయము వృద్ధికి అద్భుతమైన ప్రయత్నాలు చేసుకునే నిర్ణయాలు చేపట్టే కార్యక్రమాలు తప్పకుండా భవిష్యత్తులో అత్యధికంగా లాభాలు వస్తాయి. చంద్రమంగళ యోగము, గజకేసరి యోగము, బుధాదిత్య యోగము, పుష్య pournami వీరన్నీ కూడా ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టడంతో పాటు అత్యంత ధనికుడిని చేస్తూ ఉంటాయి. మిథున రాశి వారు. ఈ రాశి వారికి యొక్క 4 యోగాలకు ఈ రాశిలో రాశ్యాధిపత్య సంబంధం ఉండటం వల్ల ఇవి రాశి వారికి పూర్తి స్థాయిలో శుభఫలితాలు, శుభయోగాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వీరి మనసులోని ఉన్న కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఈ రాశి వారు ఎంత అనుకూలంగా దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ఈ 3, 4, 5 తేదీల్లో కొత్త నిర్ణయాలు తీసుకోవటము, కొత్త ప్రయత్నాలు చేపట్టడం మంచిది. అవి తప్పకుండా కలిసి వస్తాయి. పదోన్నతులకు, ఆదాయ వృద్ధికి తప్పకుండా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి లాభస్థానంలో గజకేసరి యోగము, పంచమ స్థానంలో బుధాదిత్య చంద్రమంగళ యోగాలు కలగటం వలన అదృష్ట దేవత 1కి 2 సార్లు ఈ రాశి వారికి ఇంటి తలుపు తట్టే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధితో పాటు కెరీర్ పరంగా పురోగతి చెందడానికి మంచి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు, ఉద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అనేక విధాలుగా ఆదాయ వృద్ధి చెందే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లో బాగా విశేషంగా వస్తాయి. తులారాశి వారికి భాగ్యస్థానంలో గజకేసరి యోగము, తృతీయంలో చంద్రమంగళ, బుధాదిత్య పుష్య pournami యోగాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. దీనివల్ల 3, 4, 5 తేదీలు అనేక విధాలుగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు, చేపట్టే ప్రయత్నాలు 100% మంచి అవకాశాలు వస్తాయి. మరింత మంచి ఉద్యోగాలకు మారటం, విదేశాలకు వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నాలు చేపట్టడం మంచిది. ధనుసు రాశి వారికి పుష్య pournami చంద్రమంగళ యోగము, బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ రాశికి సప్తమ స్థానంలో గురుచంద్రుల యుతి వలన గజకేసరి యోగం ఏర్పడటం వలన ఈ రాశి వారు అత్యంత ప్రముఖుల కోవలో చేరిపోయే అవకాశం ఉంది. సామాజికంగా పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజపూజ్యాలు, రాజకీయ ప్రాబల్యం కలుగుతాయి. ఒక ప్రముఖుడిగా గుర్తింపు లభిస్తుంది. కొద్ది ప్రయత్నంతో సంపన్నుడయ్యే అవకాశం ఉంది. జీవనశైలి కూడా మారిపోతుంది. కుంభరాశి వారికి పంచమ స్థానంలో గజకేసరి యోగము, లాభస్థానంలో చంద్రమంగళ బుధాదిత్య యోగాలతో పాటు పుష్య pournami రోజు చేసుకోవడం వల్ల ఈ రాశివారు తప్పకుండా ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందడం జరుగుతుంది. భవిష్యత్తుకు సంబంధించి 3 రోజుల్లో సరైన నిర్ణయాలు, సరైన ప్రయత్నాలు చేపట్టడం మంచిది. ఆదాయ వృద్ధి చెందుతుంది. మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.